కుంభరాశి 2024 జులై నెలలో కుంభరాశి వారికి గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహదోష నివారణకై వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా కుంభరాశి వారికి జులై నెలలో చతుర్థమందు గురువు, రాశి ఎందే శని సంచారము, ద్వితీయమందు రాహువు, అష్టమమందు కేతువు, తృతీయ మరియు చతుర్థమందు కుజుడు, పంచమ మరియు షష్టమమందు రవి శుక్రులు, షష్టమ మరియు సప్తమ మందు బుధగ్రహ సంచారం జరుగుతుంది. జూలై నెలలో కుంభరాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయని చెప్పచ్చు. ధనానికి, ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. వ్యాపారస్తులకు వ్యాపార లావాదేవీల్లో లాభాలను చూస్తారు. కళారంగంలోని వారికి మంచి అవకాశాలు లభించడము, గుర్తింపు, ఆర్థికంగా నిలదొక్కుంటారు. జన్మరాశి ఎందే శని సంచార కారణంగా కుటుంబ సభ్యులు ఆరోగ్యపరంగా ఇబ్బందికరమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు ఏ పనిని మొదలుపెట్టినా ఏమాత్రము ఊహించని ఇబ్బందులు, ఆటంకాలు ఏర్పడి ఆ పనులు పూర్తి కాక విపరీతమైన మానసిక ఒత్తిడికి గురవుతారు. చేయాల్సిన పనినే మళ్ళీ మళ్ళీ చేయాల్సి వస్తుంది. వివాహ ప్రయత్నాలు కలిసిరావు. నిరుద్యోగులకు ఈ నెల వారు ఆశించిన విధంగా అవకాశాలు లభించి జీవితంలో స్థిరపడగలుగుతారు. ఈ నెల ఈ రాశి వారికి శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. బంధుమిత్రులతో విభేదాలు, మనస్పర్ధలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి అనవసరమైన సంభాషణలకు దూరంగా ఉంటే మంచిది. ఉద్యోగస్తులకు స్థానచలనం ఉంటుంది. అష్టమ కేతువు కారణంగా అనారోగ్యము, ధన నష్టము వాటిల్లే సూచనలు ఉన్నాయి. ఆదాయానికి మించి ఖర్చులు ఉండే సూచనలు ఉన్నాయి. అనవసరపు ఖర్చులను నియంత్రించుకుంటే మంచిది. కుటుంబ సభ్యుల మధ్య అవగాహన లోపించి గృహంలో ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి భయాందోళనలకు గురవడము, అశాంతి, మనోవేదన, దాని కారణంగా అనారోగ్యం బారిన పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యం పట్ల ఎప్పటికప్పుడు శ్రద్ధ తీసుకుంటే మంచిది. అలాగే ప్రయాణాలు ప్రమాదాలు సంభవించే సూచనలు ఉన్నాయి. దూర ప్రయాణాలను సాధ్యమైనంత వరకు వాయిదా వేసుకుంటే మంచిది. మీరు ఇతరులకు మంచి చేయబోతే అది చెడు అయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు మీకు ఏమాత్రము సంబంధం లేని విషయాల జోలికి వెళ్లకుండా ఉంటే మంచిది.
ఏలినాటి శని దోషం వలన పనుల మీద శ్రద్ధ లేకపోవడము, బద్ధకము, సకాలంలో పనులు కాకపోవడం వలన మానసికమైన ఒత్తిడికి గురవుతారు. గ్రహదోష నివారణకై కుంభరాశి వారు శనివార నియమాలను పాటించటము, శనికి తైలాభిషేకము, నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అంటూ శని స్తోత్రాన్ని పఠించడము, అలాగే ప్రతి ఉదయము ఓం భాస్కరాయ నమః అంటూ భక్తి శ్రద్ధలతో సూర్య భగవానుని ప్రార్థించటము, గణపతి ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన వలన గ్రహ దోషాల నుండి ఉపశమనం లభించటమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.